ఢిల్లీ పార్టీ చేయలేదు కాంగ్రెస్ పార్టీ గట్టిగా నోరు నోలు రావాలి చేయిండో అని చెప్పాలి చేయి రావడానికి నోరు గట్టిగా రాలే అందరూ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఎవరికి వస్తలేదు కాంగ్రెస్ పార్టీ ఎక్కడ బీజేపీ పార్టీ ఎక్కడ చేస్తారు బీజేపీ ఎక్కడ పార్టీ కాంగ్రెస్ ఎక్కడ మన పార్టీ గట్టిగా రాలేదు మరి ఎవరికి వస్తలేదు బీజేపీకి ఢిల్లీ వానికి ఇందు మన పార్టీ మన నాయకుడు నోరు నోరు గట్టి ఒకసారి అంటే అన్నం మన నేను ఎవరు మన గుర్తు మరి ఇప్పుడు మా మాజీ సౌదర్ సదర్భాయ్ యూసుఫ్ గారు बरकूल फरमा जनाब हरीश राव साहब और प्रताप रेड्डी साहब और यादव रेड्डी साहब और राधा कृष्ण शर्मा साहब तमाम जिगर जो कांटेस्ट करने के काउंसिलर को सबको मैं तहदी से सलाम करता हूँ और शुक्रिया अदा करता हूँ आप लोगों का टाइम बगल लिए के के तो बड़े लोग भी बात करने का है इस वजह से मैं दो सेकंड में बात करके खत्म करता हूं मैं और आप पूरे मुसलमानों को और गैर अपने लोगों को भी ये बात की पे जहनत देना है जब के साहब और राव साहब कितना डेवलप करे गजल में एक मुसलमान और रामालयन को अब तक एक फंड नहीं आ जबकि के साहब रहते चार से पांच करोड़ फंड चार से पांच करोड़ फंड दिए और मुसलमानों को करीब करीब बारह से पंद्रह करोड़ का फंड आया आपने को आज ईदगा की नमाज ईदगाह की जमीन आठ करोड़ की जमीन है इस वजह से आप लोग गजवेल के मुसलमानों की तरफ से अदबन गुजारिश कर रहा हूं जो भी अपने कार के कैंडिडेट है उनको तह, उनको भारी अक्षे से वोट डाल के जिता के और अपन गिफ्ट के साहब को गिफ्ट देने का है और जब हमारी सदारत थी अलहमदिल्ला कोई भी सदर में सरदार हरीश राव साहब है गजल में कोई भी सदर रहो सरदार हरीश राव साहब है क्योंकि आज आज इमामों और की तनख्वाह करीब करीब चार लाख रुपए जब टीआरएस की गवर्नमेंट में काम हुआ था कॉम्प्लेक्स होंगे या शादी खाना होंगे वही फंड से आज इमामों और मौजोना की तनख्वाह है और दो साल हुआ आगे कांग्रेस गवर्नमेंट एक रुपया भी अगर लगाएगा तो मैं गजल छोड़ के चले जाता हूँ आज अगर चाहे कोई भी हो एक रुपया गजुआ के मुसलमानों को होंगे या रामानायण टेम्पल को होंगे एक रुपया भी सेंशन करे तो मैं गजुआ छोड़कर चले आता हूँ इस वजह से झूठे लोग आते रहते हैं झूठे वादे करते रहते हैं जो काम कर रहे हैं उनको अपन साथ देना हाथ को हाथ देना कार को साथ देना और आज इमामा की तनख्वाह अपन कितना अच्छा दे रहे महीने को चार साढ़े चार लाख रुपए और अपन जो इमामा और मौजूदा की तनख्वाह दे रही ये किसके वजह से देने वाला अल्लाह है जरिया हरीश राव साहब जरिया है को इस वजह से आज शादी खाने में क्या रहा साहब एक शादी कर रहे हैं अपन साबिका काउंसलर जो वाट गए उन्होंने क्या क्या है पूरे अवाम को मालूम है और गजों के पूरे मुसलमानों को मालूम है जो भी घर बना उसके जाके दो हजार रूपए लेना पांच हजार रूपए लेना दस हजार रूपए लेना क्या ये अपने मुसलमानों में चलता है क्या ये बोलो आप लोग इस वजह से कार को ज्यादा सिरियत से जोर डाल के अपन जुटेंगे नारे तक ఎండ కొడుతుంది ఎక్కువ మంది మాట్లాడకుండా నేను మాట్లాడేస్తాను మీరు కూడా ఎండలు ఉన్నారు కదా మీకు ఇబ్బంది ఎక్కువైతుంది జై తెలంగాణ మా అక్క చెల్లెళ్లకు అన్నదమ్ములకు అమ్మారే బాయ్యంకు అందరికీ నమస్కారం సలాం ఈరోజు గజ్వేల్లో మున్సిపల్ ఎన్నికలు జరుగుతా ఉన్నాయి ఈ నెల పదకొండవ తేదీన మీరందరూ ఓట్లు వేయబోతా ఉన్నారు ఓట్ ఎవరికి వేయాలి మనకు మంచిగా పనిచేసిన వాళ్ళకి వెయ్యాలి మనకు అన్నం పెట్టిన వాళ్ళకి వెయ్యాలి మనకు కష్టంలో సుఖంలో సాయం చేసిన వాళ్ళను గెలిపించుకోవాలి ఇప్పుడు ఓట్లప్పుడు వంగి వంగి దండాలు పెట్టి డైలు కొట్టి లేకపోతే పైసలు ఇచ్చి ఓట్లు వేయమంటుండ్రు అసంట లంగలకు దయచేసి ఆలోచన చేయండి ఇవాళ ఈ రెండవ వార్డులో మా అభ్యర్థి గోలి మమతా చెల్లెమ్మ పోటీ చేస్తా ఉంది అదేవిధంగా కాముని మురళి గారు మూడవ వార్డులో వారు పోటీ చేస్తా ఉన్నారు అదేవిధంగా మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మన గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్దలు మిత్రులు ప్రతాప్ రెడ్డి గారు మన ఎమ్మెల్సీ పెద్దలు డాక్టర్ యాదవ్ రెడ్డి గారు మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌరవనీల్ శర్మ గారు అదేవిధంగా విరాస అలీ గారు నరేష్ గౌడ్ నరేష్ గౌడ్ గారు మా మాజీ కౌన్సిలర్లు బాలమణి రెడ్డి గారు అల్వాల్ బాలేష్ గారు ఆర్కే శ్రీనివాస్ గారు భాగ్యలక్ష్మి దుర్గా ప్రసాద్ గారు నరేష్ గౌడ్ గారు కాసిం గారు విష్ణు సిరాజ్ షాదుల్లా ఖాజా పాషా బయరం కృష్ణ జయంగీర్ శ్రీవర్ధన్ రెడ్డి నరేష్ వెంకట్రాములు రషీదా బేగం అమారే తిరుపతి గారు వడ్డే ఎల్ఏ గారు అమారే తన్జీమ్ కే సదర్ మేర ఖాస్ దోస్ యూసుఫ్ భాయ్ అండ్ మీ అందరికీ పేరు పేరున నమస్కారం సరే ఈరోజు మున్సిపల్ ఎన్నికల్లో మీరందరూ కూడా నాకు అర్థమైంది కారు కేస్తారు గెలిపిస్తారు కానీ ఈరోజు జరుగుతున్నది ఏందో కూడా మీరు కూడా కనిపెట్టాలి గజ్వేలో మోసపోలే మనం మనం అందరం నియత్ గా కారుకు కేసీఆర్ కే వేసిన వాస్తవానికి కొంత అర్థిక్ అడిదిక్ ఏమైందంటే ఈ రేవంత్ రెడ్డి దొంగ మాటలు జూటా మాటలు నమ్మి కొంతమంది వాళ్ళ ఓటేస్తే ఇలా రెండున్నర సంవత్సరాల్లో రాష్ట్రం అంతా ఆగమాగం అయిపోయింది ఇలా ఎంతో కష్టపడి ఎన్నో త్యాగాలతోని మీరు కూడా నిరా దీక్ష పట్టిండ్రు తెలంగాణ కోసం మీరందరూ కూడా ర్యాలీలు చేసిండ్రు తెలంగాణ కావాలని మన కేసీఆర్ ఆమరణ నిరహార దీక్ష చేసిండు ఎంతో మంది త్యాగాలు చేస్తే తెచ్చుకున్న తెలంగాణ ఈ స్వరాష్ట్రం కానీ రెండున్నర ఏళ్ల రేవంత్ పాలనలో ఈ స్వరాష్ట్రం సర్వనాశనం అయితా ఉంటే బాధ అయితా ఉంది ఏదన్నా ఒక్కటన్నా మంచి పని జరిగిందా మీరు రెండున్నర ఏళ్లలో చెప్పండి ఇప్పుడు కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఇదే గజ్వేల్లో మీకు మంచినీళ్ళు మూడు రోజులకు నాలుగు రోజులకు ఒకసారి వచ్చు గతంలో కేసీఆర్ సార్ వచ్చిన రోజు నల్ల నీళ్ళు వచ్చి కట్ చేసిందా లేదా ఇదే థర్డ్ పెద్ద వాటర్ ట్యాంక్ కట్టలేదు ట్యాంక్ కట్టా లేదా ట్యాంకు కట్టి రోజు మంచి నీళ్ళకి వచ్చేటట్టు జరిగిందా లేదా ఇప్పుడు అక్క జల్లలు వెనకటా బిందెలు మోసి మోసి మీ భుజాలు కాయలు కాసినాయి ఆ ట్యాంకులు వెనక వాటర్ ట్యాంకులు వెనక పోదురు సైకిల్ కు అటో బకెట్ ఇటో బకెట్ వేసుకుని సైకిల్ మీరు తెచ్చుకుందరు ఇవాళ అసలు బోరే పడకపోవు గజవేళ ఇలా ఆ పాండవుల చెరువుకు కాళేశ్వరం నీళ్లు తెచ్చినాక ఏ బోర్ల చూసినా నీళ్లే కాళేశ్వరం నీళ్లు మిషన్ భగీరథ నీళ్లు ఇంటింటికి వచ్చి నీళ్ళ కష్టాలు తీర్చింది మన కేసీఆర్ మన కారా కాదా నేను అడుగుతా ఉన్నా అట్లే ఆడపిల్ల పెళ్లి అంటే మనకు బరువు ఇలా పేదింటి ఆడపిల్ల పెళ్లికి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఎవరిచ్చిండ్రు ఎవరిచ్చిండ్రు ఇవాళ రేవంత్ రెడ్డి ఏమన్నాడు ఆ నేను గెలిస్తే తులం బంగారం కలుపుతా కేసీఆర్ లక్షనే ఇచ్చిండు నేను తులం కలుపుతా అన్నాడు కలిపిండా బంగారం కలపలే కాని ఎనభై వేలకు తులం లక్ష అరవై వేలు దాటింది ఇచ్చిందైతే లేదు కానీ డబుల్ ధరలు అయితే మంచి పనిచే అవునా కాదా ఆ కళ్యాణ లక్ష్మి చెక్కన్న ఎప్పుడు వస్తుంది తల్లి పిల్లలు పుట్టెంకొస్తుంది पैदा होने के बाद आ रहा। जब दवाखाना रोडअतला दवाखा कटे मम्म इंतक मुझे गज्वेल दवाखाने के इतना अच्छा दवाखाना बनाए गरीब लोगों के लिए कितना सहूलत करे आप लोग जानते हैं మీ బిడ్డ కానుకపోతే కేసీఆర్ కిట్ ఇచ్చి తల్లి కన్నం పెట్టి బిడ్డ కన్నం పెట్టి ఆటో కిరాయి లేకుండా మీ ఇద్దరిని ఇంటికాడ దించినమా లేదా ఇవాళ ఉన్నదా కేసీఆర్ కిట్ పోయిందా లేదా బతుకమ్మ చీరలు రంజాన్ కా తోఫా మిల్తాత అవారా బతుకమ్మ చీరలు బంద్ రంజాన్ తోఫా బంద్ రేవంత్ రెడ్డి ఆయా తోఫా గయా రేవంత్ రెడ్డి వచ్చిండు బతుకమ్మ చీరలు బంద్ అయిపోయినాయి ఇలాగా ప్రజ్ఞాపూర్ స్కూల్ గాని మన గజ్వేల్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ గాని మీ పిల్లల చదువుల కోసం ఎంత మంచి స్కూల్ కట్టి ఎంత మంచి చదువులు చెప్పించిన అరే గా టిమ్రీ స్కూల్ అమారే ముసల్మాన్ బచ్చే బచ్చి పడే ఇతనా అచ్చా టిమ్రీ స్కూల్ ఇంగ్లీష్ మీడియం మే ఉర్దూ కే సాత్ ఆకే బచ్చు పడాయి ఇవాళ మన పిల్లలకు ఎస్సీ గురుకుల పాఠశాల బీసీ గురుకుల పాఠశాల ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంత మంచి స్కూల్లు కట్టించి మన పిల్లల చదువుల కోసం కేసీఆర్ సాయం చేయలేదా అరే ఇంకా పాండవుల చెరువు ఇడుపుగా పంచాయతీ దప్పేమన్నా అవునా ఎందుకంటా అంత సర్కార్ తుమ్మా ఇవడ తాగుబోతులు ఓదురు లేకపోతే ఇడుపుగాయదే పంచాయతీలు పోదురు ఇప్పుడు ఎంత మంచిగా అయిందా పాండవుల చెరువు ఆ రాజీవ్ పార్కు బతుకమ్మ ఆడుకుంటలేరా పోయి మీరంతా ముదా వాకింగ్ పోదలేరా రాజీవ్ పార్కు రాజీవ్ పార్క్ బాగా చేసిండ్రు పాండవుల చెరువు ఎవరు బాగా చేసిండ్రు మంచినీళ్ళెవల్ తెచ్చిండ్రు దావఖానెవరు కట్టిండ్రు కాలేజీలు లెవెల్ కట్టిండ్రు వాటర్ ట్యాంక్ ఎవరు కట్టిండ్రు మీ కాలికి మట్టి ఎంటకుండా గల్లీ గల్లికి సీసీ రోడ్ ఎవరు పోసిండ్రు ఆ మోరీలలో వాసన లేకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసి మోరీల కంపు వాసన ఎవరు తీసేసిండ్రు కంపు వాసన ఉండదా ముప్పట్లేక ఇంటి మోరీలు ఎండిపోలేదా ఎప్పుడంతా కలగండం మా మోరీలు పోతాయని కలనన్నగండం మా మోరీలు పోతాయని ఒక్కసారి మీ గుండె మీద చేసుకుని ఆలోచన చేయండి ఇంత మంచి పనిచేసింది మన కారు మన కేసీఆర్ కాదా అందుకే దయచేసి మన ఇద్దరు అభ్యర్థులు ఒకటి మమత రెండు మా మురళి మురళి మమత మరి పాపం మా బాలమని కాని మా దుర్గా ప్రసాద్ అన్న గాని మా ఆర్కేసీని గాని మా బాలేష్ గాని ఎంతో పెద్ద మనసు చేసుకొని పార్టీ కోసం త్యాగం చేసిండు వారికి నేను హృదయపూర్వకంగా పార్టీ తరఫున నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా తప్పకుండా భవిష్యత్తు వాళ్ళ గౌరవం కూడా నేను కాపాడతా మీరెంతో ప్రేమతోని పార్టీ కోసం త్యాగం చేసి ఇలా మాట గౌరవించినందుకు మన్నించినందుకు మీ అందరికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నా ఇంకో విషయం రెండు వేల పెన్షన్ వాళ్ళు ఇచ్చింద్రమ్మా రేవంత్ రెడ్డి ఏమన్నాడు నాలుగు వేలు ఇస్తా బాండ్ పేపర్ రాసిచ్చిండు సంతకం పెట్టిండు ప్రామిస్త నోట్ రాసిచ్చిండు నమ్మిచ్చి డబ్బలు ఓట్లు వేసుకొని ఎక్కినాక గుండెల మీద దన్నిండా లేదా వచ్చిందా నాలుగు వేలు నాలుగు వేలు రాలే కానీ ఇచ్చే రెండు వేలు నడిమింటే రెండు వేల కొట్టి చూసుకోని మీ బుక్లా ఒక నెల మెల్లగా ముప్పై తారీఖు దాకా తీసుకపోతే అయితే మల్ల నెల ఇచ్చినాక అయిపోయింది పోంటారు దో మహినా నై గాయనైనా లేకన్ బీచ్మే దో మహి దో హార్ చూడుగా రేవంత్ రెడ్డి కార్తియా మీరు ఇసుకు సబర్ సికానా నాలుగు వేలు ఇయ్యలే ఇచ్చే రెండు వేలు రెండు నెలలు పక్క కట్టింగ్ కొట్టింది సో అందువల్ల నేను మీ అందరినీ కోరేది ఒక్కటే ఇవాళ అవ్వ తాతలకు మోసం అక్క చెల్లెళ్లకు కూడా మోసం నెలకు నెలకు రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి డబ్బులు ఇస్తాను ఏ ఒక్కరికన్నా వచ్చినాయా ఇప్పుడు రెండు అయింది ఇరవై ఆరు నెలలు అయింది ఇరవై ఆరు నెలలంటే ఒక్కొక్క అక్కకు చెల్లెకు కాంగ్రెస్ అరవై ఐదు వేల రూపాయలు బాకీ పడ్డాడు ఎవడన్నా కాంగ్రెస్ మీ ఇంటికి వచ్చి ఓటు అడిగితే బిడ్డ అరవై ఐదు వేలు దేరా ఫస్ట్ అని చెప్పి అది తెచ్చిన ఓటు అడగాలి ఏ ముఖం పెట్టుకుని అడుగుతాడు వాడు అరవై ఐదు వేలకు కొట్టినావు అవ్వ అతను పింఛన్ ఎక్కు కొట్టినావు కేసీఆర్ కిట్టు బంద్ చేసినావు బతుకమ్మ సీరలు బంద్ పెట్టినావు శాప పిల్లలు బంద్ పెట్టినావు గొర్రె పిల్లలు బంద్ పెట్టినావు రంజాన్ తోఫా బంద్ పెట్టినావు అన్ని కటింగ్ పెట్టులే తప్ప నువ్వు కొత్తగా ఇచ్చింది కేసీఆర్ పథకాలకు కటింగ్ పెట్టుడు కేసీఆర్ కట్టిన బిల్డింగ్లకు రిబ్బన్లు కత్తిరించు కొత్తగా కట్టింది లేదు కొత్తగా చేసింది లేదు ఆ రైతు బంధు రెండు సార్లు రైతు బంధు ఎగ్గొట్టిండు ఇప్పుడు యాసంగి పంట ఇంకా ఫిబ్రవరి నెల వచ్చిన రైతు బంధు పైసలు ఆ పోయినసారి యాసంగి బోనస్ ఎగ్గొట్టిండు ఈ యాసంగిలో కూడా వాటికి ఇంకా బోనస్ రాలేదు బోనస్ ఎగ్గొట్టాడు రైతు బంధు ఎగ్గొట్టాడు రుణమాఫీ సగం మందికి కావు అన్ని చూట మాటలు అరే నోరిపితే అబద్దాలే మాట్లాడతాడు నోరిప్పు బూతులే మాట్లాడతాడు టీవీ ఆ చూడబుద్ధ ఇదకో బిర్యాలి బూతుల పిత కేవలం డాక్టరేట్ ఇవ్వాలి ఇది మొన్న ఆర్వాడు వై చదివచ్చి నువ్వు నువ్వు ఆర్వడ చదివినా నువ్వు అంతరిక్షం పోయినా నీ బత్తు కుక్కతోక వంకర నువ్వు మారవు నువ్వు నోరిప్పు బూతులే మాట్లాడతావు ముఖ్యమంత్రి అంటోడు బూతులు మాట్లాడతాడా పని చేస్తాడా ముఖ్యమంత్రి అంటాడు నీళ్ళెట్లు ఇప్పుడు కేసీఆర్ ఉండే మీకు మంచి ఎట్లా దేవాళ్ళు తమిళాడి మీకు కాలవ నీళ్ళు తెచ్చి కాళేశ్వరం నీళ్లు తెచ్చి మీ పొలాలకు మన చెరువుకు మన చెరువుల కాళేశ్వరం నీళ్ళు కలపలేదా ఇప్పుడు కాలం కాకపోయినా మన చెరువు ఎప్పుడు నిండా నీళ్లు ఉంటున్నాయా లేవా రైలు తెచ్చిండా లేదా రోడ్లేసిందా లేదా దావఖన కట్టిందా లేదా स्कूल கட்டிండా இல்லা మీకు 2000 పెన్షన్ ఇచ్చిండా లేదా కళ్యాణ లక్ష్మి ఇచ్చిండా లేదా గో గీ పని చేయాలి മുഖ്യമന്ത്രിට രേവന്ത് రెడ్డి గారిunki ശയ്യശാത ഗാകാ ബൂതలు മാറ്റർത്തတယ် അവിടെ 이거 പബ്ലിക് ഫുട്ബോൾ ആർട്ടർവാണ് നാലോലെത്തെ നാലോലെത്തെ പൂര പബ്ലിക് মিলകെ ഉസ്കോ saath ഫുട്ബോൾ കളത്തെ હવે हमारे बाईसाहेब बोले अभी अरे मैं पूछिरो गजवेल में अरे साल हो गए कांग्रेस का हुकूमत आके दो पैसा का काम हुआ मुसलमानों को हु। कुछ एक रुपया का, का काम गजवेल में हमारे भाइयों को बहनों को बच्चों को तंजीम को मस्जिद को ईदगाह को एक पैसा का काम हुआ बहन फिर क्यों डालना कांग्रेस को वोट खाली आके अपने को बरकाते लोग लेकिन आप भूलना नहीं पैसे देते साड़ी देते सलाम करते लेकिन आप हाँ, चिकन बेचते दारू बेचते और भी बेचते लेकिन उसमें जाना नहीं अपने को पीने का पानी कौन दिया अपने दरगाह के पास मस्जिद के पास इतना अच्छा शटर डाल के मस्जिद को अच्छा करके कब्रस्तान को अच्छा करके शादी खाना बना के इतना अच्छा आपके लिए हम सेवा करें आप हमारे साथ दीजिए हम और ताकत लगा के आपका सेवा करेंगे मध्य को बीजेपी चीन हो मनोरजा का मनदान ले उंडे। అన్ని తప్పుడు పనులు చేస్తే కొట్టాం ఆయన కూడా చూడడుగుతాడు బీజేపీలతో ఏమైనా పని అవుతుందా ఏమైతే చెప్పు నాకు వాళ్ళ వాళ్ళకి ఎవరు ఉన్నారు ఈ తెలంగాణలో వాళ్ళు గెలిచేది ఉందా వాళ్ళతో పని అయ్యేది ఉందా ఇలా కేసీఆర్ ఉంటే ఎంత మంచి రామాలయం అమ్మ గజవేలు ఎంత మంచి శివాలయం కట్టించిండు కేసీఆర్ ఎంత మంచిగా పాండవుల చెరువు మీద శివుని విగ్రహం పెట్టిండు అదే శ్మశాన వాటిక మీరు పోతారు కదా వెనకట శ్మశానం వాటికి ఎట్లుంది ఇప్పుడు గజ్వేల శ్మశాన వాటికి మంచిగా రథం పెట్టి మంచిగా శ్మశాన వాటికి వైకుంఠ ధామం కట్టియలేదా కేసీఆర్ మనం నడవకుండా తిప్పలైతదని రెండు రథాలు కొన్నాడు ఎంత పార్కు లెక్క వైకుంఠ ధామం ఎస్సీలు బీసీలు పేదోళ్ళ కోసం వైకుంఠ ధామం కట్టలేదా కేసీఆర్ వెనకటె ఎట్లుంటుంటే వాసన అలా పోతే ఇప్పుడు అట్లున్నదా ఆ రకంగా కేసీఆర్ గారు గుళ్ళు కట్టిండు గోపురాలు కట్టిండు వైకుంఠ ధామం కట్టిండు బడులు కట్టిండు కాలేజీలు కట్టిండు భవనాలు కట్టిండు అన్ని చేసిండు మరి బీజేపీ వాళ్ళు ఏం చేసిండు ఏమన్న అంటే ఇది అది అని మనం రెచ్చగొట్టుడు తప్ప ఎవరిన గరీబోళ్లకు ఒక పైసా సాయం బీజేపీతో అయిందా బీజేపీ వాళ్ళు చేసి ఒక రూపాయి పని ఏమైనా ఉంటే నాకు చూపి నేను ఇప్పుడు కేసీఆర్ ఏం చేసిండో వంద చెప్పిన మరి వాళ్ళు వచ్చి డైలు కొట్టి చీరలు వంచంగానే పైసలు వంచంగానే ఆగమైదామా మీరు అన్నం పెట్టిన కేసీఆర్ మరవద్దు మా సంతోష్ ని గెలిపియండి మా కాముని మురళిని గెలిపియండి ఎలా బీజేపీ ఓటేసింది ఒకటే లేసింది ఒకటే లేస్తే దాన్ని విలువేస్తారో బీజేపీకి వేస్తే కూడా గంతే రేపు నేను మీ అందరికి మనవి చేసేది ఒకటే ఒక రెండేళ్ళు అయితే మళ్ళా ముఖ్యమంత్రి ఎవరైతారు ఈ బిడ్డలు ఇంకా ఐదేళ్ళు కౌన్సిలర్ ఉంటారు మీ దయే మరి ఆవల వల్ల మూడేళ్ళు కేసీఆర్ ఇంకా మళ్ళేమన్నా మిగిలిపోయిన మోరే ఏమైనా పెన్షన్ లో ఇంకేమన్నా మిగిలిపోతే నేను జయించాను ఆమెకి నేను దగ్గరుండి మరి ఎందుకు ఆ బీజేపీ ఒకళ్ళకి మనం ఆగమౌడు బీజేపీకి వేస్తే ఏమొస్తుంది మీకు వాళ్ళు ఉత్తగానే ఓట్లు పెట్టుడు డైలాగులు కొట్టుడు తప్ప కడుపు నింపుతారా వాళ్ళు ఏమన్నా కాలికి పెడతారా దేనికి పెడతారు ఈ దేనికి వారికి వచ్చింది అందువల్ల మన గజ్వేల్ పేరు పెంచిండు కేసీఆర్ గజ్వేల్ గౌరవం పెంచిండు కేసీఆర్ మన గజ్వేల్ గౌరవం పెంచి మనను కళ్ళ పెట్టి సాదుకున్న కేసీఆర్ కాపాడుకోవద్దా ఆ కేసీఆర్ గౌరవం నిలబెట్టద్దా ఇదే రేవంత్ రెడ్డి అంటుండు నిన్న కూడా కొమటి రెడ్డి వెంకటరెడ్డి అంటుండ్రు ఏవో కేసీఆర్ అన్ని గజ్వేల్కే చేసిండట ఒక గజ్వేల్కే చేసిండ అందరికీ చేసిండు కానీ వాళ్ళు ఓర్వలే మన గజ్వేల్ ను కళ్ళల్లో పెట్టుకున్నారు ఆయన నల్లగొండను కూడా కేసీఆర్ వెయ్యి కోట్ల రూపాయలతో అద్భుతంగా అభివృద్ధి చేసిండు కానీ కొమటి వెంకటరెడ్డి నల్లగొండలు చేసి కనబట్టలేవట గజ్వేళ్లు కళ్ళల్లో పెట్టుకుంటుండ్రు ఓర్వలేకపోతున్నారు మరి వాళ్ళకు బుద్ధి చెప్పద్దా మనమంటే ఓర్వలేని వాళ్లకు మనమంటే కుళ్ళుకునేటోళ్లకు మనమంటే మనం ఎందుకు ఓటేయాలి ఎప్పుడు మన మీద ఏడ్చేటోడికి మనం ఓటేయ్యాలా బాగా ఆలోచన చెయ్యండి మోసగాళ్ళు వాళ్ళు ఆ మోసగాళ్ళు బీజేపీ కాంగ్రెస్ దొందే దొందు దొందే బీజేపీ ఓటేయడం అంటే మనం ఎంతో మన కన్ను ఓసుకున్నట్టే రూపాయి పని కాదు ఏమీ చెయ్యరు రేపు మళ్ళా ఇల్లు కంటే ఇసుక పడంగానే వస్తారు ఇక వసూళ్లకు ఇసుక పడంగానే వసూళ్లకు వస్తారు మరి గసం డోళ్ళు దయచేసి అటువంటి వాళ్ళకి అవకాశం ఇవ్వకండి బీజేపీ చెప్పే మాయ మాటలు నమ్మకండి ఇలా గజ్వేల్ ఎమ్మెల్యేగా మన కేసీఆర్ ఉన్నారు రేపు మళ్ళా ముఖ్యమంత్రిగా కేసీఆర్ అవుతారు మా యాదవ్ రెడ్డి ఎమ్మెల్సీ గారు ఉన్నారు మా ప్రతాప్ రెడ్డి అన్న ఉంటాడు ఆపత్తి సంపత్తి నేను కూడా ఉంటా నేనేదో మాయ మాటలు చెప్తలేను మీ కళ్ళ ముందు కనబడుతున్న గజ్వేల్ దావ చూడండి మీ ఇంట్లో నుంచి కాలు బయట పెడితే చూసే గల్లీలో ఉండే సిసి రోడ్డు అడగండి మీ ఇంట్లో తిప్పే నల్లని అడగండి మీ పిల్లలు చదువుకునే బడిని అడగండి ఎవరు చేసిన రో పని చెప్పరా మీ కళ్ళ ముందు కొద్దిగాల రోజు నల్ల తిప్పితే కనబడతలేడా కాలు బయట పెడితే ఆర్ కనబడలేడా కొద్దిగాల వాకింగ్ పోతే పాండవుల చెరువు మీద కేసీఆర్ కనబడడా మన సర్కారు దావఖాన కేసీఆర్ కనబడడా పొద్దుగాల మీ పిల్లలు చదువుకునే బడిలో కేసీఆర్ కనబడడా మరి బీజేపీ ఏడగనమాట అరే రామాలయం గుడికి పోతే కేసీఆర్ కనబడతాడు శివాలయం పోతే కేసీఆర్ కనబడతాడు కదా దర్గాకు పోతే కేసీఆర్ కనబడతాడు పోతే కేసిఆర్ కనబడతాడు చర్చ్ కు కేసీఆర్ కనబడతాడు బీజేపీ ఏడ కనమాట ఎన్న రూపాయి పని ఉన్నదా ఎక్కడన్నా నాకు చెప్పు ఉతే మాటలు మాటలు నమ్ముతామా કાકપોતે મંદિને કોટે પૈસા લુણાય કોંગ્રેસ વલે દક્કરે બીજેપી વલે દક્કરે પંચતરાટા પંચતે ગંચી તીસકોનરી નિયે દપ્પકોંતા કારકેયુ ગોટલુ ગિટલુ વેટકો કોરુ જાન કસમ મત કાના ભૈન કસમ કસમ મત કાના આપને પૈસે આપને સે લૂઠે સે પૈસા હે પૈસે લે લો જો કામ વાલા હે જો કીમત મહેનતી વાલે હે જો લોગ આપકો મદદ કરતે ઉનકે સાથદાર દેઉ ઉનકા વોટ દેઉ કારકે નિશાન પે વોટ દેઉ અંતે કદમ పని చేసిన పని చేసేటోళ్లకు నీ కష్టంలో నిలబడేటోళ్లకు మంచికి చెడుకు చూసేటోళ్లకు ఓటేసుకుందాం వాడు పైసలు ఇచ్చి దాన్ని ఓట్లు గిట్లు మన గజ్వేలు మనం ఖరాబ్ చేసుకోవద్దు అందరు కూడా దయచేసి ఎక్కడైనా గజ్వేల్లా ఉదర్ బీదేకో ఇదర్ బీదేకో ఆగే బీదేకో పీచే బీదేకో కార్ కే నిషాన్ పే ఓట్ డాలు ఇదర్ బీదేకో కార్ కోయి గలీ మే దూసరే గలీ మే బి ఆ రిష్దార్ రేతే ఆ దోస్త రేతే పక్కన కూడా మీ చుట్టాలు మీ ఆరాలు మీ చెల్లెనో మీ కోడలు మీ అత్తనో తమ్ముడు తమ్ముడో ఎవ్వరున్నా అందరికీ చెప్పుకుండ్రి గల్లీ గల్లీల కారే ఉండాలి గజ్వేలంతా కారే ఉండాలి జై తెలంగాణ